పౌరాణిక నాటక అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో ఈ వీడియోలో మనం సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పద్యాలకు, వారణాసి పద్యాలకు స్వరాలు అందించడం జరిగింది. అందులో ఒక పద్యం ధరణిలో దొంగతనములు అనే పద్యం తాలూకా స్వరాలు ఈ వీడియోలో నేర్చుకుందాం. నేను మధ్యమావతిని రాశాను. దీన్నే శ్రీరాగం అని కూడా మనం పిలుస్తాము. శ్రీరానికి శ్రీగా శ్రీరాగానికి మధ్యమావతికి తేడా ఉన్నప్పుడు కూడా ఈ స్వరాలను బట్టి నేను ఆ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం సరే మా పని స సని ప మరి స షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము. తర్వాత ఓపెనింగ్ పెట్టు స మరి ప మని ప స ని రి స మరి ధరణిలో రి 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 దొంగతనములు స స రి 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 దురతనములు స స రి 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 భాగ్యవంతునకేదైన రిమరి స స స సరి రిమరి స ని పప బాధలేదు నిస నిసాస పిన్నిది పిన్నిది రిమ పసని నినిప అదృష్టమున నిస స స స నిరుపేద వాని కబ్బినను నిసరి మరి స స స స సరి స నిసరి అది దొంగ సొమ్మనుటకు పమ పస స స స స స స అబ్బురంబే నిస స స రే మరి మరి సారి సరి స నిస నిసని పని పని ప మ ప మ ప మరి మరి ప మ ని ప స ని రి స మ. మీరు కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకైతే అన్నమయ్య కీర్తనలు బుక్ అందుబాటులో ఉంది. ప్రారంభంలో కొత్తగా నేర్చుకోవడం చాలా బాగుంటుంది బుక్. అలాగే స్వరజ్ఞానం ఉన్న వాళ్ళకి, అంటే పాటలు దొరికితే ఏ పాట మేము వాయించగలం గురువుగారు అని చెప్పి అనే వాళ్ళకి సీనియర్ రకం అనమాట. తాళభజన పాటలు, రాగ సంచారము గమకములు, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్, అలాగే వాల్యూమ్ టూ అదనపు పాటలు, వాల్యూమ్ వన్ ఆపాత మధురాలు వాల్యూమ్ వన్ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలన్నా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా మీరు nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొని పోస్టల్ ద్వారా పుస్తకాలు తీసుకొని చక్కగా నేర్చుకుంటారని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ మధ్యమావతి రాగం సరే మ ప ని స స ని ప మ రే స షడ్జమము, చతుశ్రుతి రిషభము, తర్వాత శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదం, షడ్జమము.
ఫస్ట్ ధరణిలో రి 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 స స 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 రి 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 మ రి స స స రి మ రి స స స స రి రి మ రి స ని ప ప స రి రి మ రి స ని ప ప ని స ని స స ని స ని స స రి మ ప స ని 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 ప రి మ ప స ని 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 ప ని స స స స ని స స స స ని స రి మ రి స స ని స రి మ రి స స ని స రి మ రి స స స స స స స ని స రి ప మ ప స స స స స స ప మ ప స ప మ ప స స స స స స ని స స స ని స స స రి మ రి మ రి రి మ రి మ రి స రి స రి స ని స ని ప ని ప ని ప ని ప మ ప మ ప మ మ రి ప మ రి ప స ని రి స. అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధలేదు నిది అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది దొంగ సొమ్మనుటకు అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబే.